తేరు తేరు
ఆ? చేరా చేరం చేరం మంచిగా వచ్చిందే యాది కల్లా నేను కూర్చోనేది నీకు కల్లా
ఇది ఇది ఆరు ఇది అక్కడ
మమ్మల్ని పట్టు ఇప్పుడు తెల్లవారులు అన్నవరు అమ్మవరు నాయనవరు అని అడుగు
ఎన్నిసార్లు
నాకు
లోకు లోకునే
మా అమ్మ పేరు నాకు అమ్మ పేరు లక్ష్మి నువ్వేరు
లోకు ఉమ్. లక్ష్మి ఆ. నా పేరా భాగ్యమ్మ భాగ్యమ్మ ఆ, అత్త నా పేరు శివారెడ్డి ఆ.
అత్త నాన్న పేరు శివాజీ అక్కడే
ఏం చేస్తున్నాడా
ఫోటో తీస్తున్నారు
బోటు ఇస్తానంట అక్కడ చూడు ఉమ్, పోటు ఇస్తాను ఏం లోకు అని లోకు ఏ, భయం లేదు నీకు
ఫోటో తీస్తున్నారు ఫోటో ఏమి ఏమి నాకు మేము
భయం లేదు కన్నులు పడతాయి ఆ.
తెలుగు
ఏ
భయం లేదు అని
ఏం లేదు వేం లేదు
ఉమ్, కన్నులు
ఆ? నాకు లేదా నాకు లేదా నీకు లేదు
వేరు లేదు
ఆ? ఆ? ఓ.
ఏ
అయితాయి
ఏ
ఉమ్.
ఉమ్.
ఏం చేసేది అట్లంటే ఏం చేసేది ఇట్లంటే
నుమ్ముట
జుమ్ అంటున్నావా ఈ అంటున్నావా అమ్మ మంచిదా నాన్న మంచోడా అది చెప్పు వేదా Vedhansh ఎవరు మంచోళ్ళు చెప్పు అమ్మ నాన్న
సీత ఇటు పోతున్నా నాన్న అమ్మ నాన్న
నాన్న నువ్వే అమ్మ నాన్న ఇద్దరునా?
అక్క
లోకు ఆడ లోకు లోకు మామ
మామ
లోకు మామ
నాకు
ఆ, ఆ, లోకు
అమ్మాయి అమ్మ లక్ష్మి నువ్వేరు
అమ్మ లక్ష్మి ఆ. నేను అత్తని
నువ్వు
ఆ.
నాన్నేరు
నాన్న శివారెడ్డి నువ్వు Vedhansh ఉమ్, అవునా నాన్న శివారెడ్డి ఆ, శివారెడ్డి
నేను అన్న నానేరు షార్ట్ అన్నేరు
అన్న దర్శిత్
అన్నేరు
అవ్వ
ఇంకా ఉందా జేజి పేరు
జేజీ.
జై జై తాత అబ్బా.
ఏం పేరు జేజ జేజి పేరు ఏం పేరు సోడమ్మ ఆ.
తోలమ్మ
అబ్బా అబ్బాయి నచ్చింది కదా
అవి.
చేస్తున్నారు అబ్బా
అబ్బా
ఆఫీస్ చేస్తారు.
ఆఫీస్ చేస్తారు
ఏం చేస్తారు? చిరా తోటలో చేస్తారా?
చిన్నదారిలో చినాకాయలు కాయలు వండిస్తారు వాళ్ళు చినాకాయలు నువ్వు చూడలే మీ తాత ఉందే చెర్లపల్లి కాడ
బనానా
ఆ, బనానా ఆ, కాయ మామిడికాయలు
కాయ
బనానా ఉన్నాయా నీకు బనానా ఉన్నాయా మీకు
సపోటకాయలు
బనానా ఆ దే
ఉమ్, తాట తాట ఎవరిది ఆడ ఉండేది ఎవరిది తోట ఊరి కాడ నీ నీదేనా ఆ?
దేసేది దేసేది
తోట ఎవరిది ఏంటి
దేసేది
దేశ
దేశ్ దేశ్
ఏంది దేశ
అంటే గ్రేప్సా?
గ్రేప్సా ఉంది గ్రేప్స్ ఉంది మీ తాత చినాకాయలు కాసినాయా చూసినావా నువ్వు ఆ.
అగన్న ఆగన్నయ్య
పోయింటివే తాటలేకే పోయింటివే చినాకాయలు చూసినావా ఆ, ఏంటేంటి ఉన్నాయి
అగన్న వెనుకల ఆగన్న
ఆ? శనిక్కాయలు కాదు ఆడ తోటలో ఏంటేంటి ఉన్నాయి చెప్పు ఏంటేంటి ఉన్నాయి చినాకాయలు ఉన్నాయి ఆ, నాన్న శివారెడ్డి.
ఆనేరు.